సర్ప్రైజ్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ అడగాల్సి వస్తుంది. ఉంచుతున్నారా, తీసేస్తున్నారా ఆ సీన్? యాక్చువల్లీ ఆ షార్ట్ సాంగ్లో అది
ఏదండి? బేసిక్గా సెన్సార్ కరెక్షన్ అయితే ఉందండి, కరెక్షన్ ఉంది డెఫినెట్గా.
ఓకే,
సో
అంటే తీసేస్తున్నారు.
అలా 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 నేను చెప్తే సర్ప్రైజ్ ముందే రివీల్ అయిపోద్ది కదా.
అంటే మహిళా కమిషన్ లెటర్ కూడా రిలీజ్ చేసింది కదా.
అవునండి, అవును. సో ఎవరికి ఇబ్బందికరంగా కాకుండానే కొంచెం కరెక్షన్ అయితే చేసామండి. యా, సో యా, ఏదండి?
అంటే ఇంచెస్ తగ్గించారా? ఎంత స్ట్రెచ్ చేస్తుంది అనేది తగ్గించారా? సీజీ ఏమైనా చేశారా?
సీజీలో అంత కాకుండా కొంచెం స్ట్రెచ్ చేసినట్టు.
Nithin
Shekhar master ఏమన్నారండి? ఇట్లా లెటర్ వచ్చింది, దీని గురించి ఆటోమేటిక్గా మేకర్స్తో మాట్లాడతారు కదా, డైరెక్టర్తో కావచ్చు, ప్రొడ్యూసర్తో, హీరోతో. ఈ టాపిక్లో శేఖర్ మాస్టర్ రియాక్షన్ ఏంటండి?
అసలు మీతో మాట్లాడాలంటే భయం వేస్తుందండి నాకు, నిజంగా మీకు ఆన్సర్ చెప్పాలంటే భయం వేస్తుంది.
సరే, ఫ్రీగా చెప్పొచ్చు.
కానీ ఇప్పుడున్న ఈ 3-4 డేస్లో ఉన్న, అంటే ఈ అవుట్లు వెళ్ళాలి, సీజీలు చెక్ చేసుకోవాలి, ఇట్లన్నింటిలో ఉండి అసలు మాట్లాడడం అవ్వలేదండి. సో మాకు తెలిసింది ఇలా వచ్చిందని రాగానే, అరే మేము మనసులో కూడా ఏంటంటే ఎప్పుడు మాకు అంత అనిపించలా, తెలిస్తే వాంటెడ్గా ఉంటే డెఫినెట్గా ఆ డెసిషన్ ఉండేది కాదు. సో ఓకే, బట్ ఇలాంటిది వచ్చింది మహిళా కమిషన్ నుంచి అండ్ సెన్సార్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందని కానీ దానికి తగ్గట్టు కరెక్ట్ చేసామండి. అండ్ ఖచ్చితంగా సినిమా మొత్తం కూడా మిగతాది కూడా అసలు క్లీన్ సినిమా అండి. సో ఎవరేమి ఇబ్బంది పడరు.
నితిన్ గారు,
సార్ వెంకీ గారు,
Nithin hi,
Nitin గారు.
hi.
casual question, మీ షర్ట్ మీద ఏం రాసింది?
నాకు తెలియదు. ఏముందండి?
ఏదన్నా రాబిన్హుడ్ ఏమన్నా వేరే భాషలో ఏమన్నా?
లేదు
కదా అన్ని షర్ట్ల మీద చూసి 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 ఏ షర్ట్లు వేసుకొచ్చినా నిన్న జీవి గారు అడుగుతా ఉన్నారు, ఎన్ని షర్ట్లు చేయించారు మీరు రాబిన్, ఇదేమన్నా వేరే లాంగ్వేజ్లో ఏమన్నా రాశారేమో.
లేదు లేదండి.
అవును, మలయాళంలో.
వెంకీ గారు,
యా.
సార్.
డేవిడ్, ఈ సినిమాలో డేవిడ్ వార్నర్ని తీసుకోవడానికి కారణం ఏంటి సార్? అసలు ఆయన ఏంటి క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి?